మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel.
Hi friends, మనోళ్ళు పవర్ టిల్లర్ గురించి చాలామంది కాల్ చేస్తున్నారు. అది ఎట్లా ఆపరేటింగ్ చేయాలా ఏం కథ అన్న, అందరు తోలొచ్చా లేకుంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని. ఇది ఇబ్బంది అయ్యేంత సిచ్యువేషన్ అయితే ఏం లేదు నాకు తెలిసిన ప్రకారం అయితే. నేను చూపించేది ఇప్పుడు వెహికల్ వచ్చేసి గ్రీన్ ల్యాండ్స్ అనమాట. పవర్ టిల్లర్ 7 HP అనమాట. 7 HP. దీంట్లో మనకు ఈజీ మెథడ్ ఏంటంటే, మనకు ఇప్పుడు ఉండేది అన్ని పవర్ టిల్లర్లో క్లచ్ పట్టుకోవాలి కంపల్సరీ. క్లచ్ పట్టుకుంటేనే బండి మూవ్ అవుతుంది. ఇదేంటంటే క్లచ్ పట్టుకొని మన బైక్ అయితే ఏ విధంగా అయితే క్లచ్ పట్టుకొని మనం గేర్ వేస్తామో ఆ విధంగా క్లచ్ పట్టుకొని మనం గేరు, ఇదనమాట గేరు. ఇది ముందుకు వెనక్కి, వెనక్కి అంటే నార్మల్ స్పీడ్ వెళ్తుంది. సారీ, ఇట మనం ఇక్కడ మనకలా లాక్కుంటే నార్మల్ స్పీడ్ వెళ్తుంది. ఇట్లా ముందుకంటే హై స్పీడ్ వెళ్తుంది. బట్ మన హై స్పీడ్ అవసరం లేదు దీనికి. ఎక్కువ చాలా మంది ఏంటంటే వైబ్రేషన్ వస్తుంది కదన్నా ఏడ కొడతారు అంటారు. వైబ్రేషన్ అనేది ఎందుకు వస్తుందంటే మన వాళ్ళు హై స్పీడ్కి వచ్చారు, ఎక్సలేటర్ ఎక్కువ పెడితే కంట్రోల్ కాదు మనకు. అప్పుడు ఏంటంటే మిషన్ అంతా వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది. బట్ అట్టేటప్పుడు ఏంటంటే మనకు మిషన్ దెబ్బ తినకోకుండా మనము దెబ్బ తినకోకుండా ఉండాలంటే లో స్పీడ్. ఇది సెంటర్లో అంటే నూటలు ఏడుంది కదా, ఎఫ్ ఎన్ ఎస్, ఎస్లోకి వేసుకుంటే మనకు నార్మల్ స్పీడ్లో వెళ్తుంది. ఇప్పుడైతే న్యూట్రల్లో ఉంది మనకు. ఇప్పుడు వచ్చేసి ఎస్ స్మాల్ నార్మల్ స్పీడ్లో వెళ్తుంది ఇప్పుడైతే ఎస్లో ఉంటే. ఇది వచ్చేసి న్యూట్రల్, ఇది వచ్చేసి హై స్పీడ్. బట్ మన హై స్పీడ్ ఎక్కువ వాడకూడదు, ఎందుకంటే మిషన్కు దెబ్బ మన మనిషికి గునక దెబ్బ అవుతుంది. బట్ మనం లో స్పీడ్లో వేసుకుంటే బ్రహ్మాండంగా పని అవుతుంది. బట్ ఇదంతా బాగుంది. మిషన్ అయితే మనం స్టార్ట్ చేయాలి ఏ విధంగా ఎట్టేట. ఇది వచ్చేసి ఎమర్జెన్సీ స్టాప్ అనమాట. ఇక్కడ ఉంది కదా ఎమర్జెన్సీ స్టాపు. ఈ ఎమర్జెన్సీ స్టాప్ అనేది మనకు ఎప్పుడు ఇట్లా పట్టుకొని ఉండేవాళ్ళం. దీని కంపెనీ వచ్చిన ఫిట్టింగ్ ఏంటంటే మనకు పొరపాటున ఏదైనా ఇరుక్కున్నా ఏదైనా చుట్టుకున్నా మనం ఏంటంటే కొట్టేది ఎక్కువ పల్టర్ కాబట్టి ఏదైనా చుట్టుకుంటే గౌకునేది ఇట్లా ఇసి పెడితే ఆపోయే సిచ్యువేషన్లో వాళ్ళు ఇచ్చారు కంపెనీ వాళ్ళు. బట్ నేనేం చేసినా అంటే మన పొద్దాంచులు దీన్ని కూడా పట్టుకోని అవసరం లేకోకుండా ఆన్ ఆఫ్ స్విచ్ బిగించుకున్నా. ఈ స్విచ్ వచ్చేసి మహా అంటే 80-90 రూపాయల కాస్ట్ వస్తుంది. ఈ స్విచ్ బిగించుకున్నా మనకి ఏది ఇంకా అవసరం లేదంటే స్విచ్ ఆఫ్ చేస్తే ఇంజనే ఆఫ్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ కంపల్సరీ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆన్లో ఉంటేనే మనకు ఇంజన్ ఆన్ అవుతుంది, లేకుంటే ఆన్ కాదు. ఇది ఎట్లా స్టార్ట్ చేయాలి, కంపల్సరీ బండి అయితే న్యూట్రల్లో ఉండాలి, ఎన్ను దగ్గర ఉండాలి. తర్వాత వచ్చేసి దీనికి ఇది చౌకు, మన బైక్ అయితే ఏ విధంగా చౌకు ఆ టైప్లో ఉంటుందో దీనికి పైది అనేది చౌకు, ఇది తగ్గుది వచ్చేసి పెట్రోల్ది. మనం పెట్రోల్ది ఏం గెలకాల్సిన అవసరం లేదు. కంపల్సరీ ఇది చౌక్ అనేది ఈ పక్కకున్న పెట్టి మనం తాళాగాలి. తాళ్ళు లాగితే బండి స్టార్ట్ అవుతుంది. మనకి మళ్ళీ బండి స్టార్ట్ అయినా ఒక 10-15 సెకండ్లు అట్టే ఉండిచ్చి మళ్ళీ చౌక్ అనేది యథాస్థితి దాని ప్లేస్ లేక దాన్ని తీసుకోవాలి. ఇది మనకు స్టార్ట్ అయ్యే దాని వరకే, ఇక్కడికంటే స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి లాగి మనం స్టార్ట్ చేయాలి, ఈజీగా ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, లేకుంటే మానంగా స్టార్ట్ కాదు. తర్వాత మళ్ళీ యథాస్థితి ప్లేస్లో దాన్ని పెట్టుకుంటే మనకి యథా ఎక్సలేటర్లో మనకు వస్తుంది అనమాట. దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకు గేర్లు కంపల్సరీ క్లచ్ పట్టుకొని గేర్ అయితే చేంజ్ చేయాలి. ఇది వచ్చేసి ఎక్సలేటరు, ఇది వచ్చేసి రివర్స్ గేరు. ఎక్కడైనా మనకు ఇరక్కపోయింది బురదలో, ఇంక ముందుకు వెళ్ళే అవకాశం లేదు, లేదా పొరపాటున మనం చెట్టు మీదకి గబక్కన చెట్టు మీదకి పోయి ఉంటుంది. మనం ఏదైతే అరటో టమోటో ఏదో ఒకటి కొడతా ఉంటాం, గబక్కన చెట్ల లేకపోయి ఉంటుంది, గబక్కన దీన్ని లాగాలంటే లాగలేం. అప్పుడు ఏంటంటే గేరు ఈ నూటలు చేయాలి. ఇది వచ్చేసి నూటలు చేసి మనం వచ్చేసి క్లచ్ పట్టుకొని రివర్స్ గేరు. రివర్స్ గేర్ అంటే ఇది ఒకటే కాదు, దీని తగ్గుని తెల్లది ఉంది కదా, ఇది మరసంగా ప్రెస్ చేయాలి. మరసంగా ప్రెస్ చేసి క్లచ్ నిదానంగా ఇడిస్తే మనకు రివర్స్ వస్తుంది. ఇది మరసంగా ప్రెస్ చేసి ఇట్లే పట్టుకోవాలి. ఇది ఇట్లే పట్టుకొని మన క్లచ్ నిదానంగా ఇడిస్తే మనకి ఈ మిషన్ అనేది రివర్స్ నిదానంగా వస్తుంది. అప్పుడు మళ్ళీ మనకి యథాస్థితిలో వచ్చినప్పుడు మనం ఇది పెడితే ఆటోమేటిక్గా రివర్స్ గేర్ అనేది స్లో అయిపోతుంది, ఆగిపోతుంది, రివర్స్ ఆగుతుంది. తర్వాత మనం క్లచ్ పట్టుకొని మళ్ళీ ఈ గేర్ ఎక్కడికైతే మనం ముందుకేసుకుంటే ఆటోమేటిక్గా మనకు మళ్ళీ మిషన్ అయితే రన్నింగ్ అవుతుంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకు కంపెనీవాడు పొరపాటున మిషన్లు ఏంటంటే ట్రాన్స్ఫర్లు ఎక్కువ పంపిస్తారు కొరియర్ ద్వారా. అట్లాంటప్పుడు దీంట్లో ఇంజన్ ఆయిల్, హైడ్రాలిక్ ఆయిల్ అయితే అంటే గేర్ ఆయిల్ ఇవ్వడు. ఏ కంపెనీ వాడు ట్రాన్స్పోర్ట్ పెట్టినా మనకు హైడ్రాలిక్ ఆయిల్ ఇదైతే ఇవ్వడు. అది వచ్చేసి మనం చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫిల్టరు. మినిమం అంటే ఒక 5-6 గంటలు 10 గంటల్లో మనం వచ్చేసి దీన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేసుకుంటా అంటే మనకు మిషన్ అనేది మన్నిక బాగా వస్తుంది. ఇది ఉంది కదా, ఇదంతా డస్ట్ ఉంటుంది అనమాట. అదంతా క్లీన్ చేసుకుంటే మనకు అంత బాగా ఊపిరాడుతుంది. మన ముక్కులకు కదా ఎంత బాగా ఫ్రీగా ఊపిరాడుతుందో అట్లా ఆడుతుంది. మిషన్ కనుక బరువు లేకుండా మనకు వర్క్ చేస్తుంది. మనం పెట్టుకునేటప్పుడు దీనికి పెట్టుకుంటే ఇది ఓన్లీ ఇటు తిప్పేసుకుని ఇట్లా వేసుకుంటే ఈజీగా సెట్ అవుతుంది. పైగాను ముందుగాను. పా.
మన మిషన్ ఎక్కడన్నా చెట్లలో అందుకు పెట్టినా అప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ ఈ ప్లగ్ మీద అయితే ఏదన్నా పట్ట వేయాలి. మొత్తం ఇంజన్ మీదనే ఒకటి పట్ట కప్పేసి అట్లా పెడితే మనకు ప్రాబ్లం అనేది రాదు. మనం వర్షంలో కానీ నీళ్ళల్లో కానీ కంపల్సరీ ఈ ప్లగ్గు ఈ సైలెన్సర్లోకి నీళ్ళు అనేది పోకూడదు. ఇదే కాదు, ఏ బండికైనా కానీ ప్లగ్ మీద నీళ్ళు పడినా సైలెన్సర్లోకి నీళ్ళు పోయినా కంపల్సరీ బండి ప్రాబ్లం అనేది వస్తుంది. బట్ మనం అదైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లగ్గు నానకూడదు, సైలెన్సర్లోకి నీళ్ళు పోకూడదు, అది మెయిన్. మిషన్ వచ్చేసి మనం స్టార్ట్ చేసి 2-3 గంటలు పనిచేసిన తర్వాత వెంటనే ఆఫ్ చేయొద్దండి. ఏదైనా వర్క్ ఉండొచ్చు, బట్ మనకి ఏదైనా సంథింగ్ మిషన్ అయితే ఎప్పుడైతే ఆపాలనుకుంటామో అప్పుడు వచ్చేసి బండి న్యూట్రల్ చేసి ఎక్సలేటర్ తగ్గించి ఒక 5 నిమిషాలు, కనీసం ఒక 3 నిమిషాలన్నా అంటే రన్నింగ్లో పెట్టి తర్వాత వచ్చేసి మనం మిషన్ అనేది ఆఫ్ చేయాలి. అప్పుడు మిషన్ ఆఫ్ చేస్తే ఏంటంటే ఇంజన్ కనుక లైట్గా కూల్ అవుతుంది, ప్రాబ్లం ఉండదు. మనం ఫుల్ హీట్లో గబక్కన ఆఫ్ చేస్తే ఇంజన్ సీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మ్యాక్సిమం ఏం కాదు, బట్ అట్లా ఎక్కువ చేయకూడదు. అట్లా చేస్తే ఏమవుతుందంటే ఇంజన్ దెబ్బతినే అవకాశాలు చాలా ఎక్కువ. బట్ ఒక 2-3 నిమిషాలైనా కనీసం ఐడిల్లో బండి న్యూట్రల్లో పెట్టేసి ఎక్సలేటర్ తగ్గించి బండి స్టార్టింగ్లో నుంచే అట్లే పెట్టేస్తే మనకు బండి I mean machine వచ్చేది కొంచెం కూల్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనం మిషన్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకున్నా కానీ ఈజీగా స్టార్ట్ అవుతుంది.